మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు మీరు వినబోతున్న కథ అనుబంధం, కొంకణి మూలం, అనువాదం టి షణ్ముఖరావు. కథ వినండి. అనుబంధం. రోజలీనా ఆ మూడు కొబ్బరి చెట్లకు తన పిల్లల పేర్లు పెట్టుకుంది. ఏంజీలా, ఆంతోని, ఏబెల్. ఇప్పుడు మొదటి రెండు చెట్లకు నీరు పొయ్యటం పూర్తయింది. పైపు పట్టుకుని మూడో చెట్టు వద్దకు వచ్చింది. ఏబెల్ ఇంకా చిన్న చెట్టే, ఇప్పుడిప్పుడే కాపుకొస్తుంది. అంతలో ఇంటి ముందు కంచెకు ఆవల సైకిల్ బెల్ మోత వినపడింది. రోజలీనా నీటి పైపును ఏబెల్ చెట్టు మొదట్లో పడేసి గేటు వద్దకు పరుగు తీసింది. పోస్ట్మెన్ వాసు వచ్చాడు. అమ్మా, మధ్యాహ్నం కావస్తుంది, నువ్వింకా చెట్లకు నీరు పెట్టడం పూర్తి కాలేదా అంటూ ప్రవేశించాడు. సైకిల్ను కంచె వెలుపల విడిచిపెట్టాడు. రాత్రి నిద్ర పట్టలేదు నాయనా, వేకువనే కునుకు పట్టేసింది. తీరా లేచేసరికి బాగా పొద్దెక్కిపోయింది అంది రోజలీనా. వాసు ఆ ఉత్తరాన్ని చేతికి అందివ్వకుండానే అది ఆంథోనీ నుంచేనని ఆమె గ్రహించింది. దానికోసమే ఆమె కొద్ది రోజులుగా 1000 కళ్లతో ఎదురు చూస్తుంది. ఆ భూసేకరణ తాకీదును అందుకున్నప్పటి నుంచి రోజలీనా ఎంతో ఆందోళన చెందుతుంది. అబ్బాయి ఆ ఉత్తరంలో ఏం రాశాడో, నా ఉత్తరం వాడికి అందే ఉంటుంది. రావాలని నిర్ణయించుకున్నాడో లేక రాలేనని చెప్పబోతున్నాడో, ఇలా ఆలోచిస్తూ ఉత్తరం చదవటానికి ఆతృత పడుతుంది. కానీ వయసు ప్రభావం వల్ల ఈ మధ్య ఆమె దృష్టి మందగించింది. తన భర్త ఉన్నంతకాలము ఇతరుల సహాయం అవసరమయ్యేది కాదు. కానీ 2 ఏళ్ల కిందట అతడు హఠాత్తుగా గుండెపోటుతో చనిపోయాడు. ఇప్పుడు ఆమె ఒంటరిదైపోయింది. ఉత్తరం చదవటానికి బయటి వారి మీద ఆధారపడటం తప్పనిసరి అవుతుంది. ఒక పెద్ద గ్లాసుతో పోస్ట్మెన్కు మంచినీరు అందించింది. ఇతడినే ఉత్తరం చదివి పెట్టమని ఎందుకు అడగకూడదు అనుకుంది.
ఈ ఉత్తరం చదివి అందులో ఏముందో చెప్పు అని అడిగింది. తప్పకుండా, రహస్యాలేమీ ఉండవు కదా చలోక్తిగా అంటూ కవరు అందుకుని తెరిచాడు వాసు. ఈ మధ్య ఆంతోనీ తను చదవటానికి వీలుగా ఉత్తరాన్ని టైప్ చేసి పంపుతున్నాడు. కానీ భర్త చనిపోయిన తర్వాత ఆమె బాగా కుంగిపోయింది. ఆరోగ్యం కూడా క్షీణించసాగింది. ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతోంది. ఒక చిన్న ఉత్తరం చదవటానికి చాలాసేపు పడుతోంది. అయినప్పటికీ ఉత్తరంలోని అంశాలను నిర్ధారించుకోవటానికి పొరుగింటి ఆమెపై ఆధారపడక తప్పడం లేదు. ఉత్తరం చూస్తూ వాసు ఇలా చెప్పాడు. అమ్మా, ఇది ఆంతోనీ నుంచి వచ్చింది. ఈ నెలాఖరులో భార్య పిల్లలతో ఇక్కడికి రావటానికి ప్రయత్నిస్తున్నట్టు రాశాడు. ఏబెల్ అతడికి ఉత్తరం రాశాడట. ఏబెల్ ఒక ఆస్ట్రేలియన్ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నాడట. అందుకోసం కువైట్ నుంచి ఆంతోనీ, బహ్రెయిన్ నుంచి అక్క ఏంజీలా ఆస్ట్రేలియా వెళుతున్నారట. డిసెంబర్లో వివాహం జరుగుతుందట. ఆంతోనీ తిరిగి వచ్చి వివరాలన్నీ ఉత్తరం రాస్తాడట. ఇక పైకి చదవనా అమ్మా? ఈ వార్తలను ఒకేసారి అవగాహన చేసుకునే స్థితిలో రోజలీనా లేదు. ఆమె మనసు పరిపరి విధాలుగా పోతోంది. ఒక్కసారిగా వర్తమానంలోకి వచ్చి, అవసరం లేదు నాయనా, విషయం అర్థమైపోయింది. సరే, దేవుడు నిన్ను దీవిస్తాడు, వెళ్ళిరా. వాసు తన సైకిల్ తీసుకుని వెళ్ళిపోయాడు. రోజలీనా వరండాలోనే ఒక కుర్చీలో కూలబడిపోయింది. సరి, ఇక చివరి పక్షి ఏబెల్ కూడా తన గూడు నిర్మించుకుంటున్నాడు. నిజానికి వాడు ఉద్యోగం కోసం ఆస్ట్రేలియా వెళ్ళాడు. అక్కడి అమ్మాయినే పెళ్లి చేసుకుంటున్నాడు. అక్కడ స్థిరపడిపోతాడు. భార్యను తీసుకుని గోవా వస్తాడు. వస్తాడా రాడా? తప్పకుండా వస్తాడు. తండ్రి చనిపోయినప్పుడు అందరూ వచ్చి వెళ్ళారు. అలాగే తల్లి చనిపోయినప్పుడు అందరూ వస్తారు. అందరికన్నా చిన్నవాడు గోవాలోనే స్థిరపడి తనకు ఆసరాగా ఉంటాడనుకుంది. ఆ ఆశలు అడియాసలవుతున్నాయి. తను ఒంటరిగానే జీవిస్తుంది, ఒంటరిగానే కాలం చేస్తుంది. ఇంతలో బయటి నుంచి ఎవరో పిలిచారు. అమ్మా, ఇంట్లోనే ఉన్నారా? కుళాయి విప్పే ఉంది, కట్టడం మర్చిపోయినట్లున్నారు.
తన ఆలోచనలను ఆపి పరిగెత్తుకుంటూ వెళ్ళి కుళాయిని కట్టేసింది రోజలీనా. చెట్లకు నీరు పోసే పైపును వేరు చేసి దాన్ని చుట్టగా చుట్టి ఒక స్తంభానికి వేలాడదీసింది. ఇంటి లోపలికి వెళ్ళింది. పొయ్యి మీద గంజి ఉడుకుతుంది. ఆమెకు ఇప్పుడు ఆకలిగా లేదు, తినాలని లేదు. మరింత దగ్గరగా మరిగించాలని నిర్ణయించుకుంది. అప్పుడు మరి కూర చేసే శ్రమ ఉండదు. కేవలం ఒక్క ఆవకాయ ముక్క ఉంటే చాలు. భర్త చనిపోయిన తర్వాత కూర అరుదుగా వండుతుంది. కొద్ది రోజుల కిందట భూసేకరణ తాకీదు అందిన తర్వాత ఆకలి పూర్తిగా చచ్చిపోయింది. తన భర్త చనిపోయినప్పుడు అందరి పిల్లలు ఇంటికి పరిగెత్తుకుని వచ్చారు. అందరికన్నా పెద్దది ఏంజిలా బహ్రెయిన్ నుంచి వచ్చింది. రెండోవాడు ఆంథోనీ కువైట్ నుంచి వచ్చాడు. ఏబిల్ చిన్నవాడు అంత్యక్రియలకు హాజరు కాలేకపోయినా ఆస్ట్రేలియా నుంచి వచ్చాడు. ఏంజిలా ఒక నెల రోజుల పాటు ఉంది. కానీ అబ్బాయిలిద్దరూ కార్యక్రమాలు పూర్తయిన 2 వారాలలోపే తిరిగి వెళ్ళిపోయారు. కువైట్ బయలుదేరుతూ ఆంతోనీ ఇలా అన్నాడు, అమ్మా, మన ఇంటి పక్క నుంచి ఒక కొత్త రైల్వే లైను పడబోతుంది. మనకు చాలా సౌకర్యంగా ఉంటుంది. నువ్వు ఇక్కడ ఇంటి వద్ద ఉదయం రైలు ఎక్కితే సాయంత్రానికి బొంబాయి చేరుకుంటావు. ఈ ఆలోచన ఏంజలాకు సంతోషం కలిగించింది. ఇంటిని తాకుతూనే రైల్వే లైన్ ప్రతిపాదన అందరిలోనూ ఒక ఉత్సాహాన్ని, ఉద్వేగాన్ని నింపింది. కానీ ఈ రైల్వే భూతం నేరుగా తమ ఇంటి కంచెలోనికే ప్రవేశిస్తుందని ఎవరూ ఊహించలేకపోయారు. భూసేకరణ ఆఫీస్ నుంచి గుమస్తా తాకీదు అందజేయటానికి వచ్చినప్పుడు ఆ కాగితాన్ని అందుకోవటానికి రోజలీనా సందేహించింది. భర్త బతికి ఉండగా ఆమె ఏ అంశంలోనూ తలదూర్చి నిర్ణయం తీసుకోవలసిన అవసరం ఉండేది కాదు. అన్నీ ఆయనే చూసుకునేవాడు. నోటీసు వచ్చినప్పుడు తన సంతానంలో ఒక్కరైనా ఉండి ఉంటే బావుండేదని భావించింది. ఆమె వైఖరిని చూసి ఆ గుమస్తా ధైర్యం చెప్పాడు. ఇటువంటి నోటీసులు మన ఊళ్ళో చాలామందికి వచ్చాయి. మీరొక్కరే బాధపడనక్కర్లేదు. నిజానికి మీది చాలా చిన్న ముక్క. ఎంతోమంది తమ విశాలమైన పొలాలను, తోటలను వదులుకోవలసి వస్తుంది అన్నాడు. మరి ఇంత భూమి వాళ్ళేం చేస్తారు? రోజులీనా అమాయకంగా ప్రశ్నించింది.
అమ్మా, అది వారి విధానం. ప్రతిపాదించిన రైల్వే లైన్కు ఇరువైపులా భూమిని సేకరిస్తున్నారు. అంతే, మీకెందుకు విచారం? ఇక్కడ సంతకం పెట్టండి చాలు అన్నాడతను. సందేహిస్తూనే రోజలీనా సంతకం చేసింది. అప్పటికి ఆమెకు వివరాలేమీ తెలియవు. ఒకసారి పోస్ట్మెన్ అన్నాడు, బహుశా మీ కంచెలో కొంత భాగం, దాంతోపాటు మరికొన్ని చెట్లు కూడా పోవచ్చు. సరిగ్గా కంచెలో ఎంత భాగము, ఏ చెట్లు పోతాయో చెప్పగలవా? ఆమె ఆతృతగా పోస్ట్మెన్ని అడిగింది. మా పంట పొలంతో కలిసి ఉన్న భాగం పోవచ్చు. మావి 24 కొబ్బరి చెట్లు, ఒక మామిడి చెట్టు, మర్రి చెట్టు, మా పశువుల శాల కూడా పోతున్నాయి. కాబట్టి మీ కంచె ముందు భాగం, దాంతోపాటు ఆ గేటు, కొబ్బరి చెట్లు, ఆ బోగన్ విల్లా పొద పోవచ్చు. పోస్ట్మెన్ ఖచ్చితంగా అంచనా వేసి చెప్పాడు. ఆ మాటతో రోజలీనా మనసు చెదిరిపోయింది. ముఖ్యంగా కొబ్బరి చెట్లు పోతాయనే విషయం ఆమె జీర్ణించుకోలేకపోతోంది. ఆ రోజు ఆమెకు పీడకల వంటిది. ఆమె ముగ్గురు పిల్లల పేరున నాటిన 3 కొబ్బరి మొక్కలు ఆరోగ్యవంతమైన చెట్లుగా ఎదిగాయి. ఆమె తల్లి ప్రేమ సముద్రాల కావల ఉన్న వారికి నేరుగా చేరలేకున్నా ఈ కొబ్బరి చెట్లపై ప్రసరిస్తోంది. ఆమె ఒక విధమైన సంతోషాన్ని, సాంత్వనని పొందుతోంది. ఆమె దృష్టిలో అవి చెట్లు కావు, కడుపును పుట్టిన బిడ్డలే. వారి పేర్లతోనే ఆ చెట్లను పిలుస్తోంది. ఆమె భర్త అంటూ ఉండేవాడు, ఆ చెట్లపైన అంత మమకారం పెంచుకోవద్దు సుమా, ఎందుకంటే అవి కేవలం చెట్లు మాత్రమే. రేపొద్దున్న గాలికి తుఫానికి ఏ చెట్టైనా కూలిపోతే నీ గుండె బద్దలవుతుంది. ఆ మాటకు రోజలీనాకు కోపం వచ్చేది. ఇవి ఎందుకు పడిపోతాయి? పడితే నా మీదనే పడాలి. ఏ ఒక్కటైనా విరిగితే దాంతోపాటు నేను కూడా కూలిపోవాలి. నేనన్నది అదే అన్నాడు భర్త. 16 ఏళ్ల కిందట ముగ్గురిలో పెద్దది ఏంజీలా బడి నుంచి ఒక కొబ్బరి మొక్కను తెచ్చింది. అమ్మా, మన ఎమ్మెల్యే గారు కొబ్బరి మొక్కలను పెంచుతున్నారు. నేను కూడా ఒకటి తెచ్చాను. మన ఇంటి ఆవరణలో నాటుదాం అంది. అప్పటికి భర్త కువైట్లో పనిచేస్తూ సెలవు మీద వచ్చి ఉన్నాడు. రోజలీనా అతనితో అంది, ఈ మొక్కను వాకిట్లో నాటుదాం. ఏంజీలా పెద్దదై అత్తవారింటికి పోతుంది. కానీ ఈ మొక్క ఇక్కడే ఉండి దాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. ఆ మాట అనగానే భర్త ఆ మొక్కని తన చేతులతో నాటిపెట్టాడు. చెట్టు పెరిగి కాయలు కాయకముందే ఏంజీలా పెళ్లి చేసుకుని బహ్రెయిన్ వెళ్ళిపోయింది. భర్త కువైట్ నుంచి ఆంతోనీకి వీసా పంపాడు. అప్పటికి వాడు కాలేజీలో చదువుతున్నాడు. అయినా వెళ్ళిపోయాడు.
ఈ మార్పులన్నీ త్వరగా జరిగిపోయాయి. ఏబెల్ ఇంకా బడిలోనే ఉన్నాడు. ఆంతోనీ అందుబాటులో లేకపోయినా చిన్నవాడు ఏబెల్ గోవాలోనే ఉంటాడని, తనకు తోడుగా ఉంటాడని భావించింది. ఆంతోనీకి ఆమె భర్త పోలికలు ఉంటాయి. ఖచ్చితంగా వాడు ఇంటి బాధ్యతలను నెత్తికి ఎత్తుకుంటాడని తలచింది. ఆంతోనీ వెళ్లే ముందు అతడితో ఇలా అంది, నాయనా, నువ్వు వెళ్ళిపోతే నా జీవితంలో వెలితి ఏర్పడుతుంది. కానీ కేవలం నీ భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని నిన్ను నేను ఆపదలుచుకోలేదు. కానీ ఒక కొబ్బరి మొక్కను తెచ్చి ఈ అక్క మొక్క పక్కనే నాటు, అది నిన్ను గుర్తు చేస్తూ ఉంటుంది. ఆ ప్రకారమే ఆంతోనీ బనాలియా నర్సరీకి వెళ్ళి ఒక కొబ్బరి మొక్కను తెచ్చాడు. దాన్ని రోజులీనా అతడి చేతనే నాటించింది. ఈరోజు అది బాగా పెద్దదై కాయలు కాస్తోంది. భర్త రిటైర్ అయి కువైట్ నుంచి ఇంటికి రావటము, ఏబెల్కి ఉద్యోగం వచ్చి ఆస్ట్రేలియా వెళ్ళిపోవటము ఒకేసారి జరిగాయి. ఈ రెండు మార్పులు రోజులీనాలో మిశ్రమానుభూతులు కలిగించాయి. ఏబెల్ బయలుదేరే ముందు రోజే ఎవరూ చెప్పకుండానే నర్సరీకి వెళ్ళి ఒక కొబ్బరి మొక్కను తెచ్చి గత రెండింటి పక్కనే చేత్తో నాటాడు. తల్లి పట్ల కుమారుడు గల తపనకు, బాధ్యతకు రోజులీనా ఎంతో ముచ్చటపడింది. వార్ధక్యంలో భర్త ఇంటి వద్దనే ఉండటం ఆమెకు ఎంతో ధైర్యాన్నిచ్చింది. కానీ తన ముగ్గురు పిల్లల గురించి మాత్రం ఆందోళన చెందటం మానలేదు. భర్త సాయంత్రం వ్యాహ్యాలకి వెళ్ళేవాడు. ఆ సమయంలో రోజులీనా ఒంటరిగా ఇంటి వద్ద మిగిలిపోయేది. పిల్లలను తలుచుకుని దిగులు పడేది. నూతి వద్దకు వెళ్ళి ఒక డజను బకెట్ల నీరు తెచ్చి పిల్లల పేర్లు గల చెట్ల మొదట్లలో పోసేది. ఇలా పెంచుకున్న చెట్లను ఇప్పుడు నరికివేస్తారా? ఇక నేను మాత్రం బతికి ప్రయోజనం ఏమిటి? ఆమెకు కోపం వచ్చింది, భయము వేసింది. ఆ నిద్రలేని రాత్రి తర్వాత వేకువనే త్వరగా లేచింది. పొరుగామె ఇంటికి వెళ్ళింది. జాక్విమ్, అయితే నా కొబ్బరి చెట్లను కొట్టేస్తారంటావా? నేను ఆ మాటే విన్నాను. వచ్చి నష్టపరిహారం డబ్బు కూడా తీసుకోమని కబురు చేస్తున్నారు. మన నేలను వారు ఉచితంగా తీసుకోవటం లేదు. పరిహారం కూడా బాగానే ఉందనిపిస్తుంది. రోజులీనా చాలా చికాకు పడిపోయింది. నాకు వారిచ్చే డబ్బు అవసరం లేదు. నా బాధ వారికేం తెలుసు? నా చెట్లకు ధర కట్టడానికి వారెవరు అంటూ భూసేకరణ చేసేవారిని తిట్టుకుంటూ ఇంటికి తిరిగి వచ్చింది.
చాలామంది నష్టపరిహారం డబ్బు తీసుకున్నారు. కొంతమంది మరింత ధర కోరుతూ అప్పీలు చేసుకున్నారు. పొరుగామె తండ్రి కూడా తన మొత్తాన్ని అందుకున్నాడు. కానీ రోజలీనా మాత్రం తీసుకోలేదు. ఆమె అసలు ఆ ఆఫీస్కే వెళ్ళలేదు. కానీ ఒక్క పని మాత్రం చేసింది. వెంటనే ఇంటికి రమ్మని ఆంతోనీకి ఉత్తరం రాసింది. అయినా వాడొస్తాడని ఆమెకు పూర్తి నమ్మకం కలగడం లేదు. ఈ మధ్య వారికి గోవా రావాలనే కోరిక తగ్గింది. ఎవరి జీవితాల్లో వారు మునిగిపోయారు. పెద్దది ఏంజీలా తన కుటుంబ వ్యవహారాల్లో తన ములకనై ఉంది. ఆంతోనీ కూడా దూరమైపోతున్నాడు. గతంలో ప్రతి 2 ఏళ్లకు ఒకసారి తప్పనిసరిగా వచ్చేవాడు. 7 ఏళ్ల కిందట ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అంతటితో అతడు ఇంటికి రావటం తగ్గిపోయింది. అతడా అమ్మాయిని కువైట్లోనే కలుసుకున్నాడు. ఆమె కూడా అక్కడే పనిచేస్తుంది. ఆమె కుటుంబం అంతా బొంబాయిలోనే ఉంటారు. కాబట్టి వివాహం అక్కడే జరిగింది. తన భర్తకు సెలవు దొరక్క రాలేకపోయాడు. కానీ ఆంతోనీ తల్లిని పెళ్లికి బొంబాయి తీసుకెళ్లాడు. పెళ్లి తర్వాత ఆంతోనీ 3 ఏళ్లకు గోవా వచ్చాడు. అది కూడా భార్యని కుమారుణ్ణి తీసుకొచ్చాడు. ఆ తర్వాత తండ్రి అంత్యక్రియలకి వచ్చాడు. ఈసారి కుమార్తెను తీసుకొచ్చాడు. తన భార్య ఇద్దరు పిల్లల పనితోనే అతడికి సరిపోయింది. తల్లిని ఓదార్స్తూ కూర్చోవటానికి సమయాన్ని కేటాయించలేకపోయాడు. అప్పుడు ఆంతోనీ నుంచి ఉత్తరం వచ్చింది. తప్పకుండా రాగలడని రోజలీనా నమ్ముతుంది. దాంతో కొంత ఉపశమనం కలిగింది. ఆంతోనీకి తండ్రి పోలికలు ఎక్కువ. ఏ విషయంలోనైనా ఖచ్చితంగా ఉంటాడు. ఒకసారి ఇంటికి వస్తే అన్ని వ్యవహారాలను చక్కబెట్టగలడు. భర్త మరణం వల్ల ఏర్పడిన శూన్యము, ఒంటరితనము ఆమెకు చాలా బాధాకరంగా ఉన్నాయి. మనసు విప్పి మాట్లాడుకోవటానికి ఎవరూ లేరు. ఆ చెట్లను చూస్తూ గంటల తరబడి కూర్చుండిపోతోంది. ఎదురుగా లేని పిల్లలతో సంభాషిస్తుంది. ఏంజీలా, మీ నాన్న నీ పెళ్లి ఘనంగా చేశాడు. డ్రింకులు వరద నీటిలా ప్రవహించాయి, గుర్తుందా? నానా ఆంతోనీ, మీకోసమే మీ నాన్న ఈ ఇంటిని చెమటోడ్చి కట్టారు. మీ అమ్మను మర్చిపోవద్దు. నానా ఏబెల్, అందరికన్నా చిన్నవాడివి, నువ్వే నాకు అత్యంత ప్రీతిపాత్రుడివని గుర్తుపెట్టుకో. ఆమె ఇలా ఉండగా పైపు నీరు వృధా కావచ్చు, లేక పొయ్యి మీద వంటకం మాడిపోవచ్చు. మరో వారం తర్వాత ఏబెల్ నుంచి ఉత్తరం వచ్చింది. తనకు కాబోయే భార్య వివరాలు రాశాడు. పెళ్లికి రాగలవా అని రాశాడు.
ఆమె దీర్ఘంగా నిట్టూర్చింది. ఏదో ఒకరోజు ఏబెల్ యాత్రికుడిలాగా తన భార్య పిల్లలతో గోవా సందర్శిస్తాడు. ఆ దృశ్యం ఆమె కళ్లకు కట్టినట్టుగా ఉంది. ఇది బేసిలికా చర్చి, ఇది ప్రఖ్యాతమైన కాలంగూట్ బీచ్, ఇది డోనా పౌలా, ఇది మాండోవి నది, ఇది నా చిన్నప్పటి ఇల్లు, ఈమె నా తల్లి. ఇక్కడ ఫోటోలు తీసి తన ఆల్బమ్ కోసం ఆస్ట్రేలియా తీసుకెళ్తాడు. అంతే, మళ్ళీ ఎన్నాళ్లకో. ఈలోగా తన జీవితమే ముగిసిపోవచ్చు. ఆ రోజు ఆమె ఏబెల్ చెట్టు వద్ద సుమారు 4 గంటల పాటు తన దిగులంతా వలకబోసుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఒక అభద్రతా భావంతో కుంగిపోయింది. ఆంతోనీ ఉత్తరం వచ్చి సుమారు నెల గడిచింది. అతడు బొంబాయి చేరుకున్నాడని, ఒక వారంలోగా గోవా రానున్నాడని ఎవరో సమాచారం ఇచ్చారు. అతడికి ఇష్టమైన పదార్థాలన్నీ చేస్తూ ఆ వారమంతా ఎదురు చూడసాగింది. ఆమె ఆలోచనలను భంగం చేస్తూ ఇరుగు పొరుగు పిల్లలు రోజలీనాను పిలిచారు. అమ్మా, అమ్మా, బయటకురా, మీ చెట్లు కొట్టడానికి వచ్చారు. ఆమె ఒక్కసారిగా నిశ్చేష్టురాలైంది. ఎవరో తన తలపైకి గొడ్డలి ఎక్కుపెట్టినట్లు అనిపించింది. మరుక్షణం ఇంటి బయటకు పరిగెత్తింది. కొందరు కూలీలు గొడ్డళ్లతో సిద్ధంగా ఉన్నారు. గేటు వద్ద ఇద్దరు ఉద్యోగులు ఉన్నారు. ఒకతను చేతిలోని ఫైలును చూస్తూ, అమ్మా, మీరు రోజలీనా ఫెర్నాండెజ్ అవునా అని అడిగాడు. ఆమె తల ఊపింది. మేం మీ కంచె ముందు భాగము తొలగించడానికి వచ్చాం. ఇక్కడున్న పొదలు, ఆ 3 కొబ్బరి చెట్లు తెగిపోతాయి. మీరింకా నష్టపరిహారపు మొత్తము తీసుకున్నట్లుగా లేదు. రోజలీనా కోపంతో వణికింది. ఆ కొబ్బరి చెట్లు తాకటానికి వీల్లేదు. అమ్మా, వినండి, మేము ప్రభుత్వోద్యోగులం. మా చేతిలో ఏమీ లేదు. మీవి మాత్రమే కాదు, చాలామంది చెట్లను ఈరోజు కొట్టాల్సి వచ్చింది. దయచేసి మా పనిని ఆపి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. కూలీల్లారా రండి, ముందు కంచె తొలగించండి. అధికారపూర్వకమైన అతడి స్వరానికి రోజలీనా జంకింది. ఈ నేల తీసుకోండి, నాకేమీ అభ్యంతరం లేదు. కానీ ఈ చెట్లను మాత్రం కొట్టకండి, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఆమె ఉద్యోగి ముందు మోకరిల్లింది. అమ్మా, మీ చెట్లు బాగానే ఉన్నాయి. వాటికి ఎక్కువ మొత్తమే మీరు పరిహారం కోరవచ్చు. కంచెను కూడా తిరిగి నిర్మించే మొత్తాన్ని ఇస్తారు అన్నాడతను. అయ్యా, నా చెట్లకు వెలకట్టడానికి మీరెవరు? మీరు నా పిల్లల తలలకు ధర నిర్ణయిస్తారా? 2 రోజుల్లో అబ్బాయి వస్తున్నాడు, మాట్లాడతాడు. ఉద్యోగికి కోపం వచ్చింది. మీ అబ్బాయి వచ్చే వరకు పని ఆపి కూర్చోవాలా? మాది కాలంతో ముడిపడిన కార్యక్రమం. మమ్మల్ని ఆపే హక్కు మీకు లేదు.
ఈలోగా పనివారు కంచెను తొలగించి ఆంతోని చెట్టు వద్ద గొడ్డళ్లతో నిల్చున్నారు. రోజులీనా కోపంతో రెచ్చిపోయింది. మెరుపు వేగంతో ఆ పనివారిపైన పడింది. ఈ హఠాత్ పరిమాణానికి వారు గొడ్డళ్లతో సహా కింద పడిపోయారు. ఆమె ఆంతోని చెట్టుని ఆలింగనం చేసుకుంది. రండి, ముందు నన్ను చంపి ఆ తర్వాతే నా బిడ్డను నరకండి. ఆ గొడవకు చుట్టుపక్కల జనం పోగయ్యారు. అమ్మా, మీరు ప్రభుత్వం పనికి ఆటంకం కలిగిస్తున్నారు. ఇది నేరం. దయచేసి దూరంగా వెళ్ళండి. మా పనిని మేము చేసుకోనివ్వండి అన్నాడు ఉద్యోగి. రోజులీనాకు కోపం తారస్థాయికి చేరింది. నాకు మీ డబ్బు అవసరం లేదు. నా చెట్టును మీరు ముట్టటానికి వీల్లేదు. కూలీలు రెండో చెట్టు వద్దకు చేరారు. రోజులీనా అక్కడకు చేరింది. ఉద్యోగి పరిగెత్తుకొచ్చాడు. అమ్మా, మీరు హద్దు మీరుతున్నారు అన్నాడు. రోజులీనా ఉద్యోగిపైకి ఉరికింది. అతణ్ణి నేలపై పడవేసింది. అతడి చేతిలోని కాగితాలు చెల్లాచెదురయ్యాయి. మీరు నా బిడ్డల్ని చంపుతున్నారు అంటూ తిట్లు మొదలుపెట్టింది. సరిగ్గా పొరుగింటామె తండ్రి సమయానికి వచ్చి కలుగజేసుకున్నాడు. రోజులీనాను పట్టుకున్నాడు. సర్ది చెప్పబోయాడు. విపరీతమైన కోపంతో ఉద్యోగి చెదిరిపోయిన తన కాగితాలను పోగు చేసుకున్నాడు. ఈమెకు గుణపాఠం చెబుతాను అంటూ బయలుదేరాడు. జీప్ స్టార్ట్ అయి వెళ్ళిపోయిన శబ్దం వారికి వినపడింది. నువ్వలా చెయ్యి చేసుకోకుండా ఉండాల్సింది. ఎంతైనా ప్రభుత్వ ఉద్యోగి, పొరుగింటామె తండ్రి శాంతింపజేయబోయాడు. అయితే మాత్రం ప్రభుత్వానికి నా బిడ్డలను చంపే హక్కుందా? కావాలంటే ఆ నేలని నా ఇంటిని తీసుకోనివ్వండి, నా చెట్లను మాత్రం తాకవద్దని చెప్పండి అంది రోజులీనా వగరుస్తూ. ఒక అరగంటలో ఒక పోలీస్ వ్యాన్ వచ్చింది. ఇందాక వచ్చిన ఉద్యోగికి తోడుగా ఒక సబ్ ఇన్స్పెక్టర్, ఇద్దరు పోలీసులు వచ్చారు. చుట్టూ ఉన్న జనవాహిని చూసి ఇన్స్పెక్టర్ కాస్త మృదువైన స్వరంతో అన్నాడు, చూడమ్మా, మీరు ప్రభుత్వ ఉద్యోగిపై చేయి చేసుకుని నేరం చేశారు. నీ మీద అభియోగాన్ని వెనక్కి తీసుకోమని నేను వారికి నచ్చ చెబుతాను. వారి పని వారు చేసుకోనివ్వండి. రోజులీనాకు పరిస్థితి అర్థమైంది. ఇదే ఆమెకు చివరి అవకాశంగా భావించింది. ఆంతోని చెట్టు వద్దకు పరిగెత్తి దాన్ని కౌగిలించుకుంది. నేను నా చెట్లను కొట్టనివ్వను. ఇవి నా బిడ్డలు. నన్ను ముక్కలు చెయ్యండి, ఆ తర్వాతే చెట్ల జోలికి వెళ్ళండి అంది. ఆమె వెర్రి ఆవేశం జనసమూహం మధ్య గందరగోళానికి దారితీస్తుందని ఇన్స్పెక్టర్ గ్రహించాడు. తన కానిస్టేబుల్ను సంజ్ఞ చేశాడు. వారు చెట్టుకు చుట్టి ఉన్న ఆమె చేతుల్ని జాగ్రత్తగా విడిపించారు. ఆమెను మోసుకుని వెళ్ళి పోలీస్ వ్యాన్లోకి ఎక్కించారు.
పొరుగామె తండ్రి మరికొందరు పెద్దలు ఇన్స్పెక్టర్తో వాదించబోయారు. కానీ వారిని పట్టించుకోకుండా పోలీస్ వ్యాను ముందుకెళ్ళింది. చాలా దూరం వరకు వ్యాన్లో నుంచి ఆమె అరుపులు వినిపించసాగాయి. ఆ రోజే ఏంజెలా, ఆంతోనీ, ఏబెల్ పేర్లు గల కొబ్బరి చెట్లు నేల కూలిపోయాయి. ఆ ఊరి హెడ్మెన్తో కలిసి ఒక 50 మంది గ్రామ పెద్దలు జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని చుట్టుముట్టారు. రోజలీనాను విడిపించమని అభ్యర్థించారు. మధ్యాహ్నానికల్లా ఆమెను విడిచిపెట్టి ఇంటికి పంపించారు. తిరిగి రాగానే కింద పడి మొక్కలైన చెట్లను చూసి రోజలీనా గుండెలు బాదుకుంది. అపస్మారక స్థితిలోకి పోయింది. ఇరుగు పొరుగులు, వైద్యుల ప్రయత్నంతో 3 రోజుల తర్వాత రోజలీనా ఈ లోకంలోకి వచ్చింది. ఆ రోజు ఆమె ఆంతోని నుంచి ఒక ఉత్తరాన్ని అందుకుంది. అమ్మా, నేను గత వారమంతా వేర్వేరు పనులతో బొంబాయిలో చిక్కుకున్నాను. గోవా వచ్చి నిన్ను చూడాలనుకున్నాను. అంతలోనే మా ఆఫీస్ నుంచి వెంటనే రమ్మని టెలెక్స్ వచ్చింది. తిరిగి కువైట్ వెళ్ళిపోతున్నాను. వచ్చే సంవత్సరం వస్తాను. నువ్వేమీ దిగులు పడకు. భూసేకరణ గురించి, ఆ చెట్ల గురించి పట్టించుకుని ఆందోళన చెందవద్దు. నీకు కావలసిన డబ్బు పంపిస్తాను. ఆరోగ్యం జాగ్రత్త. ఇట్లు నీ ప్రియమైన కుమారుడు ఆంతోని. అనుబంధం కొంకణి కథ విన్నారు కదా ఫ్రెండ్స్. మనుషుల జీవితం అనుబంధాలు, ప్రేమలతో ముడిపడి మానసికంగా ఆధారపడటం వల్ల కలిగే వేదన వర్ణనాతీతం. ఈ కథ చదివి కళ్ళు చెమర్చాయి, గుండె బరువైపోయింది. ఈ వరుసలో ఎప్పుడైనా మనము ఉండొచ్చేమో కదా అని అనిపించింది. కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. నమస్తే.